హాయ్ ఫ్రెండ్స్, చూసారా తాటిగారెలు రెడీ అయిపోయినాయి మనకి. ఎంత బాగా వచ్చినాయో సూపర్గా. ఏంటబ్బా ఎంత బాగా వచ్చేసినాయి అసలు, ఏం టేస్ట్ అండి. ఇది నేచర్ ఫుడ్. మీకు తెలుసా అందరికీ తాటికాయల కోసం? తెలిస్తే కామెంట్ చేయండి. దీంతో నేను ఈ గారెలు చేశాను, ఎంత బాగా వచ్చినాయో. మీకు గనక తెలియకపోతే ఓ పని చేయండి, లైవ్లో చేశాను మొత్తం క్లారిటీగా. అంటే ఫస్ట్ ఇవి వలటం కానించి దీని ప్రాసెస్ అంతా లైవ్లో చూపించేసాను. ఒక్కసారి లైవ్కి వెళ్ళి చూసేయండి, సరేనా ఫ్రెండ్స్? తప్పకుండా చూడండి, నేను ఫోటో పెడతాను లైవ్కి, ఆ వీడియోలోకి మీకు తెలుస్తుంది. లింక్ కూడా పెడతాను, చూడండి ఎంత బాగా వచ్చింది అసలు గారెలబ్బా
చూపి. బాబా ఎంత పర్ఫెక్ట్ గా
ఎంత సూపర్గా వచ్చినాయో. ఈ వేడివేడిగా తినకూడదండి, చల్లారిన తర్వాత తినాలి. ఇప్పుడు చల్లారిపోయి తింటున్నాను.
టేస్ట్ అయితే భలే ఉంది, మేము ఆల్రెడీ తినేసాం.
సూపర్ టేస్ట్ అండి, ఇంకా మాటలు లేవు. ఇంకా ఎంత పర్ఫెక్ట్గా మీకు కూడా రావాలంటే తప్పకుండా లైవ్ చూడాల్సిందే. మీరు చేసుకోవాలి అనుకున్న వాళ్ళు. చాలా మంచి ఫుడ్ అండి, నేచర్ ఫుడ్. మన పూర్వీకులు పెద్దవాళ్ళు చేసే ఎంతో ఆరోగ్యకరమైన ఫుడ్స్ ఇవన్నీ కూడా మీరు తప్పకుండా ట్రై చేయండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఎంత బాగా వచ్చినాయో. మాకు సరిగ్గా రావక్క ఎలా చేసుకోవాలి ఏంటని అనుకున్న వాళ్ళు కంపల్సరీ దీని ప్రాసెస్ లైవ్లో ఉంది, తప్పకుండా చూడండి ఎంత బాగా వచ్చినాయో.